ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ ఆశీస్సులు అందజేస్తూ మే రెండు వరకు ఒక రాశిలో ఉన్నటువంటి గురువు, మేషరాశిలో ఉన్నటువంటి గురువు అంటే బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశం జరిగింది. తద్వారా మే రెండు వరకు ఉన్నటువంటి ఫలితాలు ఒక మాదిరిగా ఉంటాయి. మే రెండు నుంచి ఉన్నటువంటి ఫలితాలు ఒక మాదిరిగా ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ధనుర్రాశి వారికి మే రెండు వరకు ఉన్నటువంటి పంచమ స్థానంలో శుభుడైనటువంటి ఆ బృహస్పతి మరి ఆరో స్థానంలోకి రావడం వల్ల అనానుకూల ఫలితాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి వీరికి శని సంవత్సరం అంతా కూడా మూడో రాశిలో ఉన్నందుకు వల్ల, శుభకారకుడైనటువంటి శని మూడో స్థానంలో ఉన్నందుకు కాస్త శుభ ఫలితాలే మెండుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. వీరికి ఈ సంవత్సరము చిత్తచాంచల్యము అనగా మానసిక వేదన కలిగేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం కాదు. అదేవిధంగా ఈ రాశివారు బంధుమిత్రులతో వైరము, స్నేహితులతో వైరము, వీరు ఉన్నటువంటి స్థిరాస్తులను అమ్ముకోవడం వల్ల అమ్ముకొని వాటికి రావాల్సినటువంటి డబ్బులు సమయానికి చేతికి అందక రుణబాధలు పడాల్సినటువంటి సమయం మెండుగా ఉంది ఈ ధనుర్రాశి వారికి. అదేవిధంగా ఈ ధనుర్రాశి వారికి కోర్టు వ్యవహారాలందు జయము లభిస్తుంది. తాత్కాలిక చిక్కులున్న ఆ చిక్కుల నుండి బయటపడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
వీరికి ఈ సంవత్సరము వాతము అనగా శారీరంలో శారీరకంగా వాత రోగాన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశము. వీరు ఆ వాతవ్యాధి నివారణ గురించి మహామృత్యుంజయ జపం కానివ్వండి, మహామృత్యుంజయ మంత్రాన్ని కానివ్వండి, అదేవిధంగా సుదర్శన నారసింహ జపం కానివ్వండి చేసుకున్నట్టయితే వీరికి ఆ వాత సంబంధమైనటువంటి వ్యాధి రాకుండా ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. వీరు సంఘంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. వీరికి సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కొడుకుల చేత కానీ బిడ్డల చేత కానీ ఆస్తి పంపకాల విషయంలో మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి ధనుర్రాశి వారికి. ఈ ధనుర్రాశి వారికి రాజకీయంగా కానివ్వండి ఎక్కువగా నష్టం జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కొత్త పదవి రాకపోగా పాత పదవులు ఊడేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది ధనుర్రాశి వారికి. కాబట్టి ఈ ధనుర్రాశి వారు ప్రజలలో చులకనైపోయి అప్రతిష్ట పాలయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు నూతన కార్యక్రమాలను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. భూ సంబంధమైనటువంటి కానీ, గృహ సంబంధమైనటువంటి కానీ, ఇతర ఫ్యాక్టరీలు పెట్టుకోవడం కానీ కాస్త వాయిదా వేసుకోవడము చాలా మంచిది. వీరికి అంత అనుకూలమైనటువంటి కాలం కాదు అని చెప్పవచ్చు. అయినా సంవత్సరం అంతా కూడా శనిదేవుడు మూడో స్థానంలో ఉన్నందుకు ఆ శనిదేవుడి అనుగ్రహం వల్ల వీరు అనుకున్నటువంటి పనులు చివరి సమయంలో సాధించుకొని మనోధైర్యాన్ని పొందేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది ధనుర్రాశి వారికి మే రెండు నుండి సంవత్సరాంతం కూడా జరిగేటువంటి శుభాశుభ మిశ్రమ ఫలితాలు. హరి ఓం తత్సత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. BHAKTHI DEVARAYA TV ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ మరి మీనరాశి వారికి మే రెండు నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే రెండు నుండి మూడవ గురువు, అదేవిధంగా పన్నెండవ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. పన్నెండవ వంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో, రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, అస్వస్థతకు గురయ్యే అవకాశ గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీనరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభ ఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళ్తూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొక్కసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలన్నీ కూడా తెలియజేస్తూ మీకందరికి కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.